ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నేను యేసు ప్రభుని ఎలా నమ్ముకున్నాను, దానికి కారణం ఏంటి అనే విషయాలు మీ అందరితో నేను పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ముందుకెళ్దాం. దయగల తండ్రి యేసయ్య, నా సాక్ష్యం ప్రభువా నేను చెప్పుతుండగా నీ ఆత్మాభిషేకం కుమరించండి. మీరే నాకు తోడే ఉండి మాట్లాడమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్. నేను దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నాను అనే విషయాలను ఈరోజు మీతో చెప్పాలని ఆశ కలిగి జీవిస్తూ ఉన్నాను. నేను మాది అనకాపల్లి జిల్లా, అనకాపల్లి మండలం, మాటూరు గ్రామంలో మా పరిచర్య అక్కడ జరుగుతూ ఉంది. నేను చిన్నప్పటి నుండి కూడా చాలా హోదాగా దర్జాగా బ్రతికాను. నేను పుట్టక మునుపు మా నాన్నగారికి ఆర్థికంగా చాలా ఇబ్బంది పడేవారు. నేను పుట్టిన తర్వాత నాన్నగారికి జాబ్ వచ్చింది. అందువలన నన్ను నాన్నగారు గారంగా పెంచారు. నా చిన్నప్పటి నుండి కూడా నాకు ఏది తక్కువ లేకుండా నాన్నగారు పెంచారు. అందువల్ల ఎక్కడ కొదువు లేకుండా బ్రతికాను. నేను దినదినము పెద్దవాడైన తర్వాత నేను ఎయిత్, నైన్త్, టెన్త్ చదువుతున్న రోజుల్లో స్కూల్ అయిన వెంటనే ఎలాంటి వాడినంటే, నేను ఎప్పుడైతే స్కూల్ అయిపోతుందో ఆ సాయంకాలమున నేను నా స్నేహితులు కలిసి ఊరు అవతలకి వెళ్ళి తాటికళ్ళు, ఈతకళ్ళు తాగేవాడిని. ఆ వయసులో కూడా నేను ఆ మత్తు పదార్థాలకి అలవాటు పడి జీవించాను. కాస్త టెన్త్ పూర్తయింది. టెన్త్ పూర్తయిన వెంటనే అక్కడి నుండి బీరు తాగడం మొదలుపెట్టాను. అంతేకాదు, నేను ఎంత దుర్మార్గునంటే వాయా వరుస లేకుండా, అక్క చెల్లి అనే భేదం లేకుండా పాపం చేశాను.
టెన్త్ అవగానే పాప జీవితంలో పడిపోయాను. అలా వెళ్తూ వెళ్తూ ఇంటర్మీడియట్ కూడా నేను జాయిన్ అయ్యాను. చదువుతూ కూడా రకరకాలుగా బీరు మందు త్రాగుతూ ఉండేవాడిని. ఆ వయసులో పాపం చేస్తూ జీవిస్తూ ఉండేవాడిని. మా పెద్దలు ఒక మాట అనేవారు, ఆడది కోరుకుంటే ఆ కోరిక తీర్చాలి, లేదంటే అది ఎంతో పాపము అనేవారు. ఆ మాటలు విన్న తర్వాత పాపం చేయడం తప్పు కాదు అనిపించేది. ఇలా ఉంటుండగా నేను ప్రతి దసరాకి భవానీమాల ధరించేవాడిని. నాకు దుర్గమ్మ అంటే చాలా ఇష్టము. ప్రతి ఏటా క్రమం తప్పకుండా భవానీమాల వేస్తూ ఉండేవాడిని. అంతేకాదు, ఈ శరీరం అంతా సోలాలు గుచ్చుకొని అది ఒక సెట్ మోస్తూ మేము ఊరంతా తిరిగేవారు. ఊరంతా తిరిగి వచ్చి అగ్నిగుండం తొక్కేవారు. కొంతకాలము బొగ్గులు వేసుకొని అగ్నిగుండం తొక్కేవారు. తర్వాత ఏమైందంటే బొగ్గులు కాదు, ఒక కట్టెలు అగ్నిగుండంలో పేర్చి అవి కాల్చిన తర్వాత వాటి మీద నడిచేవారు. శరీరంలో సోలాలు ఉండేవి, చాలా నెమ్మదిగా నడాలి. ఏమాత్రం కాస్త స్పీడ్ అవుతే ఆ సోలాలు లోపల గుచ్చుకుంటాయండి. అలా భక్తి కలిగి జీవించాను. ఒకవైపు పాప జీవితము, ఒకవైపు భక్తి జీవితము. ఇలా ఉంటుండగా నాకు ఒక స్నేహితుడు పరిచయం అయ్యాడు. ఆయన పేరు కట్టుమూరి సత్యబాబు. తన భార్య, తన మర్దలు. వాళ్ళు నాకు చెప్పేవారు, యేసు ప్రభువు నమ్ముకో అని చెప్పేవారు. చెప్తా చెప్తే క్రమంలో నేను వారిని ఏమనేవాడిని కాదు, ఎందుకంటే స్నేహితుడు కదా అని కామగుండు ఊరుకున్నవాడిని. నాకు యేసు ప్రభువు నమ్మిన వారంటే చాలా కోపం. వారిని చూస్తే ఒళ్ళు మండిపోయేది. వారు చూస్తే నాకు ఎంతో కోపం వచ్చేది. దానికి కారణం కూడా చెప్తాను. యేసు ప్రభువు నమ్మిన వారు మా హిందువుల స్త్రీలను బొట్టు తీసేసి, గాజులు తీసేసి, భర్త బ్రతికుండగా వెధవరాలుగా చేస్తున్నారని కోపం.
వారు ఏమైనా సువార్త చేస్తుంటే కోపం కలిగేది, ఎక్కడైనా ప్రార్థన జరిగితే కోపం కలిగేది. ఆ రీతిగా ఉన్నప్పుడు నా స్నేహితుడు చెప్తా ఉన్నాడు, యేసు ప్రభు నమ్ముకో అని. ఒకరోజు నాకు కోపం వచ్చి, అన్నా ఈ ప్రాణం ఉన్నంత వరకు యేసు ప్రభు నమ్మను, యేసు అని పలకను అని వాడితో చెప్పానండి. అన్న అన్నారు, తమ్ముడు నీలంటి వారిని ఎంతనో చూశాను రా, యేసు ప్రభు నమ్మను అన్నవారి రోజు దేవుని మందిరంలో ఉన్నారా. యేసు ప్రభు నమ్మను అన్నవారు ఎంతోమంది ఈరోజు దేవుని సేవ చేస్తున్నారా అన్నారాయన. ఆ రోజు నేను చాలా ఈజీగా దాన్ని తీసుకున్నాను, విడిచిపెట్టేశాను. కాలం గడుస్తూ గడుస్తూ ఉన్నప్పుడు మా నాన్నగారు ఎందుకంటే స్టీల్ ప్లాంట్లో, అంటే విశాఖ ఉక్కు కర్మాగారంలో జాబ్ చేసేవారు కాబట్టి నాకు ఈ ఎక్కడ కొదువు లేదు. నేను అనుకునేవాడిని నా జీవిత కాలం అంతా ఇలాగ ఉంటుందని గర్వంతో కాలు ఎగరేసేవాడిని. ఇలా నడుస్తూ నడుస్తూ క్రమంలో ఇంటర్మీడియట్ అయ్యింది, ఫెయిల్ అయిపోయాను. తర్వాత నేను కొన్ని ప్రాంతాల్లో జాబ్ చేశాను. ఏలూరు ప్రాంతంలో జూటు మిల్లో జాబ్ చేశాను. తర్వాత అనకాపల్లి ప్రాంతంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో సూపర్వైజర్గా పనిచేశాను. ఇలా చేస్తూ చేస్తూ రెండు వేల ఐదులో నేను పెళ్లి చేసుకున్నానండి. అప్పటికే చాలా గర్వంగా ఉన్నాను, అప్పటికే చాలా పొగరుగా ఉన్నాను. నా జీవితంలో నాకు ఏది తక్కువ కాదు అనే గర్వంతో ఉన్నాను. మా అత్తగారు రెండు వేల ఐదులో నాకు పెళ్ళయిన తర్వాత పది తులాల బంగారం పెట్టారు. ఇంకా నాకు గర్వం కలిగింది, ఇంకా నాకు రోషం కలిగింది. నా జీవితంలో నాకేది తక్కువ కాదని నేను అనుకున్నాను. ఇలా నడుస్తూ నడుస్తూ క్రమంలో నాకు ఒక చెల్లి ఉండేది. ఒక చెల్లి ఉంది, లాస్ట్ చెల్లి. అంటే మా మా కుటుంబంలో నేను రెండో వాడిని. నాకన్నా ముందు అక్క ఉంది, అక్క తర్వాత నేను, నా తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు. నాన్నగారు అక్కకి ఒక చెల్లికి పెళ్లి చేశారు. లాస్ట్ ఆమె ఉండిపోయింది. ఆమెకి పెళ్లి చేసే బాధ్యత నా మీద ఉంది. ఆమె పెళ్లి చేయడం కోసం నా దగ్గర ధనరూపంగా లేదు.
ధనం ఏమి సంపాదించలేదు, బంగారం ఉంది కానీ డబ్బు పరంగా ఏమీ లేదు. ఎందుకంటే అప్పటికే నేను రెండు వేల ఐదులో పెళ్ళైన వెంటనే ఎక్కడా పనిచేయడం ఇష్టం లేక సొంతంగా ఆటో కొనుక్కున్నాను. ఆటో సరిగ్గా వేయకుండా, సరిగ్గా తిప్పకుండా అమ్మాయిలు తీసుకెళ్ళి లాడ్జీలను తిరిగేవాడిని. ఈరోజు ఈ అమ్మాయి అయితే ఇంకొక రోజు ఇంకో అమ్మాయి. నా జీవితం అంతా సంవత్సరాలన్నీ లాడ్జీలు వాళ్ళ బంధువులింటికి తిప్పుతూ ఉండేవాడిని. ఆటో వేయకుండా ఆర్థికంగా ఏమాత్రం కూడా ఎదగకుండా ఉండిపోయాను. ఇలా ఉంటున్న సమయంలో మా చెల్లికి పెళ్లి చేయాలి, ఏమాత్రం డబ్బు లేక ఉన్నాం. ఆ సమయంలో ఏమి చేయాలో అర్థం కాలేదు. అర్థం కాని స్థితిలో ఆలోచన చేస్తుంటే నేను మా స్నేహితుల్ని యేసుక్రీస్తు సువార్త సభలకు నా ఆటోలో తీసుకెళ్ళేవాడిని. తీసుకెళ్తూ వారిని అక్కడ విడిచిపెట్టి నేను బయట ఆలకించేవాడిని, ఈ పాస్టర్ ఏం చెప్తాడా అని. ఆలకిస్తే ఆ పాస్టర్ గారు చెప్పే మాట తెలుసా, యేసు ప్రభు ఒక్కడే దేవుడు, ఆయన నిజరక్షకుడు అని చెప్పేవాడు. నాకు ఇంకా కోపం వచ్చేది, ఇంకా కోపం వచ్చేది. అయినా ఏం చేయలేక ఆలకించేవాడిని. అలా ప్రతిసారి వాళ్ళని ఏదో సభకు తీసుకెళ్తూ ఉండేవాడిని. దేవుడు ఏదైనా చేస్తాడు, అప్పుల్లో ఉన్నావా, నువ్వు బాధల్లో ఉన్నావా, నువ్వు రోగంతో ఉన్నావా, యేసు ప్రభువుని పిలవండి, ఆయన పిలిస్తే పలికే దేవుడు అని ఆ పాస్టర్ గారు చెప్తా ఉంటే కోపం వచ్చింది. కానీ ఒకరోజు ఆలోచనలో పడ్డాను. మా చెల్లి పెళ్లి చేయడానికి ఏమాత్రం డబ్బులు లేక ఆలోచన చేస్తున్నప్పుడు ఆ దైవజనుడు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయండి. యేసుప్రభు ఏదైనా చేస్తారంట. అయితే యేసుప్రభువా, నువ్వు దేవుడు అయితే మా చెల్లి పెళ్ళికి ధన సాయం అప్పుగా ఇప్పించు. నువ్వు ఇప్పిస్తే ఆ డబ్బుల్లో నీ చర్చికి ఒక వాటర్ can కొనిస్తాను అని నా మనసులో నేను అనుకున్నాను. ఆ తర్వాత ఒక సహోదరు ద్వారా నాకు డబ్బులు అప్పుగా వచ్చాయి. ఆ వచ్చిన డబ్బుల్లో మొట్టమొదటిగా వెయ్యి రూపాయలు తీసి ఆ చర్చికి వాటర్ can కొనిచ్చాను. నా స్నేహితులు పట్టుకెళ్ళి ఇచ్చాను, మీ చర్చికి వాడుకోండి అని. అన్న అన్నారు, తమ్ముడు ప్రార్థన చేపిస్తాను అయ్యగారి చేత అంటే, లేదు లేదు నాకు ప్రార్థన వద్దు, మీరే చేసుకోండి ప్రార్థన అని చెప్పి వచ్చాను. చెల్లి పెళ్ళయింది. ఇంకా డబ్బులు బయట కూడా తెచ్చాను. బయట వందకి పది రూపాయలు వడ్డీ చెప్పిన అనకాపల్లి అనే ప్రాంతంలో గవరపాలెం అని ఉంది. ఆ గవరపాలెం వ్యక్తుల దగ్గర చాలామంది దగ్గర వేల రూపాయలు తెచ్చాను ఎక్కువ వడ్డీకి. చెల్లి పెళ్ళయింది. ఆ తర్వాత కాలము గడుస్తా గడుస్తున్నప్పుడు నేను తెచ్చిన ధనానికి వడ్డీ కట్టలేకపోయాను. అధికమైన వడ్డీ కట్టలేక ఒకరికి వడ్డీ కట్టాలంటే మరొకరి దగ్గర అప్పు చేసి వడ్డీ కట్టేవాడిని. వీళ్ళిద్దరికీ వడ్డీ కట్టాలంటే మరొక దగ్గర అప్పు చేసి ఇద్దరు కట్టేవాడిని. అలా ఈ ముగ్గురికి అప్పు కట్టాలంటే ఇంకొక దగ్గర అప్పు చేసి కట్టేవాడిని. నా జీవితం ఇలా రన్ అవుతూ ఉంది. అప్పుల్లో కూరుకుపోయాను, అప్పుల్లో కూరుకుపోయాను. రెండు వేల పది అంతా అప్పుల్లో అప్పుల్లో కూరుకుపోయి ఏమి చేయాలో అర్థం కాలేదు. రెండు వేల పదకొండు వచ్చింది, ఇంకా అప్పుల్లో కూరుకుపోయి ఎవరు ఫోన్ చేస్తే వారు ఫోన్ ఎత్తువని కాదు, ఇంట్లో దాక్కొని భయపడుతూ ఉండేవాడిని. అయినా పాపం మానలేదు, వ్యభిచారం మానలేదు. ఇలా ఉంటూ ఉంటున్నప్పుడు ఇంకా ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు అప్పుల భారంతో ఉన్నాను. అప్పుడు ఒక చెల్లి అన్నది, అనియా యేసుప్రభు నమ్ముకో, నమ్ముకుంటే అప్పులు తీరుస్తాడని చెప్పింది. ఆమె మాట విని చర్చికెళ్ళి ఆ పాస్టర్ గారు అప్పులు తీరుస్తాడేమో అని రక్షణ పొందుకున్నాను. ఆయన ఎంప్లాయీ కాబట్టి ఆయన అప్పులు తీరుస్తాడేమో అని యేసుప్రభు నమ్ముకు రక్షణ పొందుకున్నాను. కానీ ఆయన అప్పులు తీర్చలేదు. నేను ఆ పిలుపు ప్రార్థన చేద్దాం అనేవారు. అప్పుల్లో కూరుకుపోయి ఏమి చేయాలో అర్థం కాక, వడ్డీలు కట్టలేక, ఇంకా ఫోన్ ఎత్తలేక, ఇంకా నా పరిస్థితి అయిపోయింది అనుకొని ఆలోచన తట్టక నేను మా సొంత గ్రామం మాటూరు గ్రామం విడిచి గాజువాక ప్రాంతానికి పారిపోయాను. పారిపోయి ఒక్కడిగా పారిపోయాను. భార్య పిల్లల్ని విడిచిపెట్టాను. ఒక్కడినే పారిపోయి రాత్రి పగలు కష్టపడి అప్పులు తీర్చాలి. ఎక్కడ తల దించుకోకూడదు. పగలు రాత్రి కష్టపడి అప్పులు తీరుస్తానని వెళ్ళాను. కానీ గాజువాకలో ఆటో వేస్తుంటే రోజు రిపేర్లే, ఇంకేం చేయాలో అర్థం కాలేదు. అప్పులు వాళ్ళు ఫోన్ చేస్తే, నువ్వు ఎక్కడున్నావో నీ వద్దకొచ్చి నిన్ను చంపుతాము, నీ కాలు చేతులు విరిచేస్తాము అని బెదిరించారండి.
కానీ నాకు ఏమి చేయాలో అర్థం కాలేదు. గాజువాక ప్రాంతంలో ఆటో పక్కన పెట్టి ఇంకా నా బ్రతుకు అయిపోయింది, నా జీవితం అయిపోయింది. నా బంధువులు, స్నేహితులు, అక్క చెల్లెళ్ళు, నేను నమ్ముకున్న నా దుర్గమ్మ, నేను నమ్ముకున్న నా శ్రీకృష్ణుడు నాకు ఎవరు సహాయం చేయలేదు. నా బ్రతుకు చావే అనుకున్నాను అనే కన్నీరు కాలుస్తూ ఉన్నాను కూర్చొని. ఏమి చేయాలో అర్థం కాలేదు, ఎలా అప్పులు తీర్చాలో అర్థం కాలేదు. నేను చనిపోతే అప్పులు ఉండిపోతాయి, ఈ లోకములో ఒక నింద ఏర్పడుతుంది. అప్పులు చేసి పారిపోయాడు, అప్పులు చేసి చనిపోయాడని నింద వస్తుందయ్యా అని ఆలోచన చేసి ఎలా చనిపోతే బాగుంటుందని ఆలోచన చేస్తూ ఉన్నాను. బస్సు కింద పడి చనిపోతే ఏదో కాస్త డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో నా భార్య అప్పులు తీరుస్తుందని ఆలోచన చేశాను. కానీ ధైర్యం సరిపోలేదు. ఆటోలో కూర్చొని ఏడుస్తూ ఉన్నానండి, ఏడుస్తూ ఉన్నాను. కన్నీరు పెడుతూ కన్నీరు పెడుతూ ఏడుస్తూ ఉన్నాను. ఏడుస్తూ ఉన్నప్పుడు నాలో నుండి ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉన్నారు. నా కుమారుడా, నువ్వు చనిపోవద్దు, నా కుమారుడా నా సేవ చేయి అని నాలోంచి ఎవరో మాట్లాడుతున్నారు. అప్పటికే కన్నీరుతో ఉన్నవాడిని, అప్పటికే కన్నీరుతో నిండిపోయిన వాడిని నాలో ఉండి ఎవరో మాట్లాడుతున్నారు. భయపడకు, నీకు తోడుగా ఉంటాను, భయపడకు, నిన్ను కాపాడుతాను అని నాలోంచి ఎవరో మాట్లాడుతుంటే అప్పుడు నాకు ధైర్యం వచ్చింది. నాలో ఉంచి మాట్లాడుతూ, నీ పాప జీవితాన్ని విడిచిపెట్టు, విడిచిపెట్టి నా సేవ చేయి, ఈ పాపాన్ని విడిచిపెట్టు. నిజమే, నాకు ఎవరు లేరు, ఆదుకున్న ఒక్కరు లేరు, అక్క చెల్లెళ్ళు, గ్రామస్తులు వీడికి ఇలాగే అవ్వాలని అనేవారు తప్ప ఓదార్చేవారు ఒక్కరు లేరు, ఆదుకునే వాళ్ళు ఒక్కరు లేరు. ఆ సమయంలో నాలో ఉండి స్వరం పెడుతూ మాట్లాడుతూ ధైర్యపరుస్తున్నప్పుడు నా పాప జీవితాన్నంతా విడిచిపెట్టని నాలోంచి మాట్లాడుతున్నారు.
ఏ పాపం చేశానయ్యా, నాలో ఏ పాపం ఉందని అడుగుతుంటే దేవుడు నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు నీ స్థితి ఇలా మారడానికి కారణము, నీ బ్రతుకు ఇలా మారడానికి కారణము ఇదే అని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. నేనొక పాపిని యేసయ్యా, ఘోరమైన పాపిని నేనయ్యా, నేనొక పాపిని యేసయ్యా, ఘోరమైన పాపిని నేనయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, నేనొక పాపిని యేసయ్యా, ఘోరమైన పాపిని నేనయ్యా, వ్యభిచారము చేసి శాపగ్రస్తునైతిని, వ్యభిచారము చేసి శాపగ్రస్తునైతిని, నీ మాటలు వినాక అప్పులు పాలైతిని, నీ మాటలు వినాక అప్పులు పాలైతిని, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, తల్లికి తండ్రికి దూరమైతిని, తల్లికి తండ్రికి దూరమైతిని, నీ మాటలు వినక కృంగిపోతిని, నీ మాటలు వినక కృంగిపోతిని. ఆనాడు దేవుని మాట వెనుక ఇన్నప్పులు ఇన్ని బాధలు నేను తెచ్చుకున్నానండి. ప్రభు అన్నారు, నీ పాపం అంతా విడిచిపెట్టు అని చెప్తున్నప్పుడు నా పాపం అంతా ఆయన సన్నిధానంలో ఒప్పుకున్నానండి. ఒప్పుకొని అక్కడి నుండి కదిలి గాజువాకెళ్ళాను. తెలిసిన ఒక సహోదరుడు సహోదరి ఒక సంఘానికి పరిచయం చేశారు.
గాజువాకలో పెద్దాడ సామ్యులు గారిని దవి దైవజనుడు, మంచి దైవజనుడు అక్కడికి పరిచయం చేశారు. అక్కడ వాక్యంలో బలపడుతూ ఉంటున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నువ్వు దేవుని వాక్యాన్ని ప్రకటించని ఆయన కళ్ళద్వారా చూపించారు. మరలా ఒక కొత్త బండి తయారు చేయబడి ఆ కాడి ఎద్దుల పైన మోపబడింది. ఆ సంగతి నేను మా దైవజనుడు చెప్పాను. అయ్యా, కొత్త బండి నా కళ్ళ వచ్చిందయ్యా, ఆ కాడి ఎద్దుల పైన మోపడిందయ్యా అని చెప్పినప్పుడు ఆ సేవకుడికి అర్థమైంది, నాయనా దేవుడు నిన్ను సేవకు పిలుస్తున్నాడు, నేను ఇంకా ఆత్మీయంగా నువ్వు ఎదగాలంటే ఒక ప్రాంతానికి నేను తీసుకెళ్తాను, పంపిస్తాను, వెళ్తావా అన్నారు. వెళ్తానయ్యా అని చెప్పి మా నాన్నగారికి ఫోన్ చేశాను. నాన్న, నేను దేవుని సేవ చేస్తాను, ఇలా ఒక ప్రాంతానికి వెళ్తాను అంటే ఆయన వచ్చారు. ఒరే దుర్మార్గుడా, దేవుడు నమ్మకం ముందు తిరిగావురా, ఊరంతా తిరిగి నా పేరు ప్రఖ్యాతులు పోగొట్టావురా, ఇప్పుడు యేసుప్రభు నమ్ముకొని ఊరంతా తిరుగుతావా, నీ పిల్లలు పోషించుకోవడానికి నీకు శక్తి లేదురా, ఇంటి అద్దె కట్టలేక ఉన్నావురా, మళ్ళా సేవను తిరుగుతున్నావేట్రా, యేసుప్రభు నమ్మక ముందు దుర్మార్గులు తిరిగావు, నమ్మేక మారేవనుకుంటే మళ్ళీ యేసుప్రభు శ్రావం తిరుగుతావేట్రా, పిల్లలు పోషించుకోలేవా, పిల్లల్ని వాళ్ళకి ఆహారం పెట్టగలవా, అరే బ్రతుకుంటే అందరూ కలిసి బతుకుదాం, లేదా అందరూ కలిసి చచ్చిపోదాంరా అని అంటుంటే నేను తట్టుకోలేకపోయానండి. మా నాన్నగారు ఎంతో హోదాగా బతికారు, ఆయన ఎక్కడ తలదించలేదండి. నా కొరకు ఆయన పేరు ప్రఖ్యాతులు పోగొట్టుకున్నాడు. నా కొరకు ఆయన ఊరిలో తలదించుకున్నాడు. ఈయన మాట్లాడుతుంటే, రే నిన్ను చిన్నప్పుడు అలా పెంచానా, నీకేమైనా తక్కువ చేశానా, ఈరోజు నీ పిల్లలకి నువ్వు ఆహారం పెట్టలేకపోతున్నావురా, చంటి పిల్లకి పాలు కొనుక్కోలేకపోతున్నావురా, ఎందుకు నీ బ్రతుకురా, రారా చేద్దాం అందరం కలిసి, నా పరువు తీసావు కదా, చచ్చిపోదాం రా అని అంటున్నప్పుడు నాకు బాధ కలిగింది.
ఆయన కోపంతో అన్నారు, అమ్మా నువ్వేనా వస్తారా, వచ్చేనా వెనకాల వచ్చాయి, ఇంక వీడి ఊరంతా తిరుగుతాడు తిరగని, సేవ సేవ తిరగనాయి. అచ్యుతాపురం ప్రాంతంలో బ్రాండెక్స్ కంపెనీ పెట్టారమ్మా, నువ్వేనా కష్టపడి నీ పిల్లలు పోషించుకోమ్మా అని నాన్నగారు బతిమాలితే నా భార్య కాదనక ఆయనతో వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి ఆమె కంపెనీలో జాబ్ చేసుకుంది. నేను ఒక్కనే ఉండిపోయాను. నా సేవకుడు చూశాడు, నాయన పిలుపు, నిన్ను ఒక ప్రాంతానికి పంపిస్తానని చెప్పాను కదా, వెళ్ళినాయన అక్కడ ఆత్మీయంగా ఉంటావు అని చెప్తే, సరే అయ్య గారు, నేను దేవుని కోసం నిలబడతానయ్యా, నా జీవితంలో నాకు ఎవరు సహాయం చేసి లేరయ్యా, అన్నదమ్ములు కానీ అక్క చెల్లె ఎవరు లేరయ్యా, నా దిక్కు దేవుడే అయ్యా, ఆయన కోసం నేను ఏదైనా చేస్తానయ్యా అని ఆయన మాట విని నేను గుంటూరు ప్రాంతంలో ఓసన్న మందిరానికి బైబిల్ సెమినార్కి వెళ్ళానండి. అక్కడ ట్రైనింగ్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పే వాక్యాలు విని, వారు చెప్పే ఆ బోధ విని ధైర్యపడ్డాను. చేస్తే నా జీవితకాలం అంతా దేవుని సేవ చేస్తాను అని ఓసన్న మందిరం ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత ఇక ముగింపులో వెస్లీ అన్నగారు ఒక మాట చెప్పారు, మీరు ఎవరైనా మీరు పొందిన రక్షణ అది సరి అయింది కాదనుకుంటే మరలా నేను బాప్తిస్తాను తీసుకుంటారన్నప్పుడు నాకెందుకో నేను తీసుకున్న రక్షణ సరైనది కాదనిపించింది అనుకొని మరలా నేను చేతయ్యా రక్షణ పొందుకుండా అని చెప్పాను. ఆ నెక్స్ట్ రోజు వెస్లీ గారు అన్నగారు బాప్తిసం ఇస్తూ, ఒరే పిలుపు అంటూ నన్ను నీటిలో ముంచి పైకి లేపి, ఇక నుండి నీ పేరు ఫిలిప్ కాదురా, నా పేరులో సగం పేరు నీకు ఇస్తున్నాను అని జాన్ ఫిలిప్ అని ఆయన పేరు పిలిచారండి. తర్వాత మీ అక్కండి గాజువాక ప్రాంతానికి వచ్చేసాం. వచ్చిన తర్వాత ఒక్కనే ఇంట్లో ఉన్నాను, ఏం చేయాలో అర్థం కాలేదు. దేవుడు చెప్తున్నారు మీ సొంత గ్రామానికి వెళ్ళిపోవని. నేను ఆయనతో అంటున్నానయ్యా, ఎన్ని సంవత్సరాలు బట్టి ఎక్కడ ఉండి ఇప్పుడు వెళ్తే అప్పుల వారు ఊరుకుంటారా, నేను వెళ్ళను ప్రభా అని రూములో ఒక్కడే ఉండిపోయాను. ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడిని. దేవుడు అన్నాడు వెళ్ళిపోమన్నాడు, నీ సొంత గ్రామానికి వెళ్ళిపో అని చెప్తే నేను వెళ్ళలేదండి. ఒకరోజు ఒక శనివారం, నాకు శనివారం రాత్రి ఏడు గంటల నుండి తెల్లవారు వరకు నాకు మోషన్స్ అవుతూ ఉన్నాయి.
ఆదివారం ప్రభు అంటున్నారు, ఎప్పటికైనా వెళ్తా వెళ్ళవని. ఇంకా దేవుడి మాట కొట్టేయక కాదనక నా సొంత గ్రామానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుల వారు ఎవరు నన్ను అనలేదు. ఎందుకంటే దేవుడు నా కోసం ఒక చట్టాన్ని తీసుకొచ్చాడు. నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తుంటే దేవుడు కాల్ మనీ అని ప్రభుత్వం ఆర్డర్ వేసింది. అప్పులు ఎవరిని ఎదిరించొద్దని. ఆ కాల్ మనీ వల్ల నా వద్దకు ఎవరు రాలేదండి. అలా దేవుని కృపలో ఉన్నాను, సేవ ఆరంభించాను. అక్కడ మందిరం కట్టబడింది. దేవుని చిత్తమైతే ఎలా నేను ఆ మందిరం కట్టబడిందో, ఎలా ఆ మందిరాన్ని దేవుడు కట్టించారో మరొకసారి మీ ముందు ఉంచుతాను. ఇక్కడితో నా సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. ఆమేన్. మీ అందరికీ నా పేరు పేరున మరొకసారి ప్రత్యేక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఆమేన్.